రంపచోడవరంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి క్షేత్రాన్ని దర్శించుకుందాం రండి. కొండ మీదకి వెళ్లే దారిలో వ్యూ చూడండి ఎంత బాగుందో. బైక్స్ వేసుకుని కొండ దగ్గరికి అయితే వచ్చేసాము. మా అన్నయ్యతో మేము ఎక్కడికి వెళ్ళినా రథసారథిలా మోస్తారు మా పిల్లల్ని. రంపచోడవరంలో మనం ఏ ప్లేస్ కి వెళ్ళినా కోతులే మనల్ని ఆహ్వానిస్తాయి. అవి రోజు అక్కడే ఉంటాయి కదా, మనల్ని అతిథుల్లా చూస్తాయి అన్నమాట. ఇక గుడిలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. మేము దర్శనం చేసుకుని బయటకు కూడా వచ్చేసాము. చాలా బాగా దర్శించుకున్నాము. లోపల వీడియోస్ తీయకూడదు కాబట్టి నేను తీయలేదు. ఇక మా చిన్నోడైతే కోతుల్ని చూపిస్తున్నాడు అనమాట. భలే సరదా పడిపోతున్నారు మా పిల్లలందరూ కూడా ఇక్కడ కోతుల్ని చూసి. ఈసారి మా వారి బర్త్డే మా వాళ్ళందరితో చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. చుట్టూ కొండలు, పచ్చదనంతో బయట వ్యూ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ కోతి చూడండి, ఆ కార్ డోర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమున్నాయో తిందామని ట్రై చేస్తుంది. మా మహిభవానికి ఆ దుర్గమ్మ శక్తినిచ్చినట్టుంది. తెల్లవారుజామున లేచాడు పూజ కోసం. ఇప్పటి వరకు భలే యాక్టివ్ గా ఉన్నాడు. పునః దర్శన ప్రాప్తిరస్తు. ఓం నమో వెంకటేశాయ.